Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఈ వీడియో అయితే మీ ముందుకు ఎందుకు వచ్చాను అంటే, నేను రీసెంట్గా ఒక షార్ట్ వీడియో అయితే చేశాను. ఫస్ట్ అయితే షార్ట్ వీడియో చూసేయండి, తర్వాత అయితే మనం మాట్లాడుకుందాం. నేను ఎందుకు వాల్యూమ్ అయితే తగ్గించానంటే, మళ్ళీ కాపీ రైట్స్ ఏమైనా పడతాయి ఈ వీడియోకి అని చెప్పేసి వాల్యూమ్ అయితే నేను పూర్తిగా తగ్గించేసాను. ఈ వీడియోకి అయితే నాకు మంచి వ్యూస్ వచ్చాయి, ఇంకా సబ్స్క్రైబర్స్ కూడా బాగానే పెరిగారు, లైక్స్ కూడా బాగానే వచ్చాయి. ప్రతి ఒక్కరికి చాలా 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 thanks అండి. చూసారు కదా వీడియో. అయితే నేను ఈ వీడియో పైన ఒక క్యాప్షన్ కూడా పెట్టుకున్నాను. అయితే ఈ వీడియో కింద నాకు కొన్ని కామెంట్స్ అయితే వచ్చాయి. ఏంటంటే, సూపర్ అక్క, సూపర్ సిస్టర్, thank you అక్క, కరెక్ట్గా చెప్పారు అక్క, సూపర్ అక్క, సూపర్ అక్క అని చెప్పేసి. అందులో నేను ఒక కామెంట్ అయితే తీసుకుంటున్నాను. ఏంటి అంటే, ముందు మారాల్సింది ఆడవాళ్ళు, అమ్మాయిలు, వాళ్ళని కన్న తల్లులు. ఎక్కడ ఉంది సంస్కృతి, పద్ధతి, వేషధారణ ఈ కాలం అమ్మాయిలు అని చెప్పేసి ఒక అన్నయ్య అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టారు. Thank you అన్నయ్య నువ్వు పెట్టిన కామెంట్కి. నేనైతే ఒక పైన క్యాప్షన్ అయితే పెట్టుకున్నాను అన్నాను కదా. ఏంటి అంటే, నిజం చెప్పండి, చున్నీలు సరిగ్గా వేసుకోకపోవడం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి క్వశ్చన్ మార్క్ అయితే పెట్టాను. ఎందుకంటే అది క్వశ్చన్ మార్క్గానే ఉండిపోతుంది కాబట్టి. అంటే చున్నీలు లేకుండా ఉన్న వాళ్ళ మీదనే ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయా, లేదంటే చున్నీలు వేసుకున్న వాళ్ళ మీద కూడా ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయా? ఎవరి మీదైనా జరుగుతున్నాయి. చున్నీ వేసుకోలేని వాళ్ళే కదా, చున్నీ వేసుకున్న వాళ్ళపైన కూడా. మళ్ళీ ఏమనంటే పద్ధతులు సాంప్రదాయాలు అని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఓకే, ఆ విషయం పక్కన పెడేస్తే చున్నీల విషయానికే వస్తే, మరి 9 నెలల పాప ఏం చేసింది? తను కూడా చున్నీ వేసుకోవాలా? 60-70 సంవత్సరాల ముసలావిడ ఏం చేసింది? ఆవిడ ఆల్రెడీ శారీ కట్టుకుని ఉంటుంది, దానిపైన చున్నీ వేసుకోవాలా? ఇదే వీడియో మీద మాకు సార్ అయితే, ఒక పోలీస్ సార్ అయితే కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చారు. నిజంగా సార్కి అయితే హ్యాట్సప్, చాలా బాగా చెప్పారు. మనం కట్టుకునే బట్టలను చూసి అవతలోడు మైండ్లో చెడు ఉద్దేశం కలుగుతుందంటే అది అంతా రాంగ్ అసలు. అంటే నా ఉద్దేశం ఏంటంటే, జీన్స్ వేసుకున్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళు, ఇంకేంటంటే పద్ధతిగా ఉన్న వాళ్ళందరూ మంచి వాళ్ళని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే వేసుకున్న బట్టలు బట్టి అయితే మన క్యారెక్టర్ని జడ్జ్ అయితే చేయలేము. వాళ్ళు పుట్టి పెరిగిన విధానంలో వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ మారచ్చు, అంతే తప్పించి వాళ్ళు ఏదో డ్రెస్ వేసుకుంటే నీకెందుకు అలాంటి చెత్త ఆలోచనలు అయితే రావాలి? ఫస్ట్ నీ ఆలోచనలు మార్చుకోవాలి, అంతే తప్పించి తను చున్నీ వేసుకోలేదు, లేకపోతే తను టీ షర్ట్లు వేసుకుంది, జీన్స్ వేసుకుంది, అందువల్ల నాకు ఆ ఆలోచనలు వచ్చాయంటే అదంతా నాన్ సెన్స్ అసలు. దానికి అసలు నీకు వచ్చే ఆలోచనలకి అసలు సంబంధమే లేదు. ఇంకేమైనా అంటే కన్న తల్లిదండ్రులు సరిగ్గా పెంచలేదు అని చెప్పేసి అంటారు. పేరెంట్స్ ఏం చేశారండి నాకు తెలియదు. ఏ తల్లిదండ్రులు కూడా ఏ ఆడపిల్లని కూడా చెడ్డగా అయితే పెంచరు నాకు తెలిసి అయితే.
ఎందుకంటే ఒక ఆడపిల్ల ఇంటి నుంచి బయటికి వెళ్ళిందంటే వచ్చినంత వరకు కూడా తల్లిదండ్రులకి గుండెల్లో భయంగానే ఉంటుంది. అమ్మ చుట్టుపక్కల వాళ్ళతో మేము మాట కాయకూడదు, ఈ సమాజంలో మేము మాట కాయకూడదు, పరువుగా బతకాలి అని చెప్పేసి, ఆడపిల్ల ఉంది కదా ఎటు నుంచి ఏ మాట పడాలని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా చాలా భయపడుతూనే ఉంటారు తనకి పెళ్ళి కానంత వరకు. వన్స్ పెళ్ళి అయిన తర్వాత ఇంకా వాళ్ళ హస్బెండ్ చేతిలో ఉంటుంది. హస్బెండ్ మంచోడైతే ఓకే, ఆడు చెడ్డోడైతే ఇంకేం చేయలేము, ఓకేనా? దాన్ని బట్టి మనం బట్టలు బట్టి అయితే ఆ జడ్జిమెంట్ అయితే చేయలేమని నాకు తెలిసి నేనైతే చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు 3 సంవత్సరాల పాప ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. తనైతే చున్నీ వేసుకోదు, ఎందుకంటే చిన్న పాప కాబట్టి. మరి తన మీద ఎందుకు అలాంటి ఆలోచనలు వస్తున్నాయి చెప్పండి, నాకు తెలియక అడుగుతున్నాను. ఇప్పుడు ఒక చిన్న పిల్లని బయటికి పంపించాలన్నా కూడా భయమే, ఒక చిన్న పాపని. ఎందుకంటే అవతల ఉన్న మనిషి మంచోడో చెడ్డోడో ఆడు సైకోనో అని చెప్పేసి మనమైతే అనుకోలేం కదా. అందరూ బయటికి బాగానే కనిపిస్తారు, ఆడి మైండ్లో ఏమున్నదో అన్నది మనమైతే చెప్పలేం కదా. నా అభిప్రాయం అయితే అదే, వేసిన బట్టలను బట్టి అయితే మనం జడ్జ్ చేయలేము. ఎందుకంటే ఒక్కొక్కరి కల్చర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. వాళ్ళ కల్చరు వెస్ట్రన్ వేర్లో ఉండుండొచ్చు, వాళ్ళకి అవే కరెక్ట్గా సూట్ అయి ఉండొచ్చు, అందుకని చెప్పేసి వాళ్ళు వెస్ట్రన్ వేరే వేసుకోవచ్చు. ఇంకొకరు ఏంటంటే పద్ధతిగా శారీసు, లంగావాణీలు, ఇంకేంటి ఇంకా చుడీదార్స్ వేసుకొని ఉండొచ్చు, వాళ్ళ కల్చర్ అదే అయి ఉండొచ్చు. ఇప్పుడు మన బట్టలను బట్టే మనం జడ్జ్ చేస్తే అది అయితే చాలా రాంగ్. ఎందుకంటే సార్ చాలా కరెక్ట్గా చెప్పారు, అది నీ చూసే చూపులోనే నువ్వు ఆలోచించే ఆలోచన విధానంలోనే ఉంటుంది తప్పించి అవతల అమ్మాయిలో అయితే ఉండదు. తనకేం తెలుసు, చక్కగా బట్టలు వేసుకుని రోడ్డు మీద వెళ్ళిపోద్ది, తన పనికి తనకి వెళ్ళిపోద్ది, ఒక కాలేజీకో స్కూల్కో లేకపోతే ఏదో వెళ్తుంది. నువ్వు ఆ అమ్మాయి కోసం నీ మైండ్లో ఇంత చెత్తగా ఆలోచిస్తున్నావు అని ఆ అమ్మాయికి ఏం తెలుసు చెప్పు. ఇదంతా ఒక నాన్ సెన్స్. ఇలా మాట్లాడి వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ బాగోపోవడం వల్లే ఆ అమ్మాయిల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నాయి అన్నది నేనైతే అస్సలకి నమ్మను. ఎందుకంటే అదంతా రాంగ్. అసలు బట్టలను బట్టి అయితే ఎవరిని జడ్జ్ చేయలేమని నేనైతే చెప్తాను. ఎవరి కల్చర్ వాళ్ళది, దా పద్ధతి ప్రకారమే వాళ్ళు పెరుగుతారు. అంతేగాని ఏ తల్లిదండ్రులని కూడా ఎవ్వరు కూడా అనకూడదు నాకు తెలిసి. ఎందుకంటే ఒక అమ్మాయి బయటికి వెళ్ళిందంటే ఆ తల్లిదండ్రులు కూడా చాలా ఇంటికి వచ్చినంత వరకు కూడా కంగారు పడుతూనే ఉంటారు ప్రజెంట్ ఉన్న సొసైటీలో. ఇప్పుడు కాదు, ఆ పాతకాలంలోనే కూడా అంతే. కానీ ఇంత దరిద్రమైన కల్చర్ అనేది ఆ పాతకాలంలో ఉండేది కాదు. నైట్ మా అమ్మ చెప్పేది కదా, నైట్ 9-10 గంటల వరకు కూడా వాళ్ళు ఆడుతూనే ఉండేవారంట. కానీ అప్పుడు ఇలాంటి కల్చర్, ఇలాంటి ఆలోచనలు అయితే వాళ్ళకు ఉండేవి కాదు. కానీ అప్పటికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అనేది వచ్చింది. దాన్ని మనం మాట్లాడుకోవాలి తప్పించేసి మీరు కరెక్ట్గా ఉండండి, మీ ఆడోళ్ళు కరెక్ట్గా ఉండండి, మీరు బట్టలు సరిగ్గా వేసుకోండి, మాకు ఈ ఆలోచనలు రావు అంటే అదంతా తప్పే. ఓకే, మీరు అలాగే అంటున్నారు కాబట్టి ఆ కోల్కతా డాక్టర్నే తీసుకుందాం. తను అంత వల్గర్గా బట్టలు ఏమైనా వేసుకుందా చెప్పండి? తనైతే చాలా నీట్గా ఉంది, మరి తన మీద ఎందుకు చేశారు? అదంతా ఒక ఫ్రాడ్, అదంతా ఒక నాన్ సెన్స్. మనల్ని ఏదో కవర్ చేసుకోవాలని చెప్పేసి యువతల వాళ్ళ మీద నింద అనేది మోపకూడదు. ఎవరి కల్చర్ వాళ్ళది, ఎవరి పద్ధతులు వాళ్ళవి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఉన్నారు, వాళ్ళకి జీన్స్ అస్సలు ఇష్టం ఉండదు. కొంతమంది ఉన్నారు, వాళ్ళకి చుడీదార్స్ అస్సలు ఇష్టం ఉండదు. ఎవరి స్టైల్ వాళ్ళది కదా, అది మనం మాట్లాడుకోవాలి కానీ తప్పించేసి అమ్మాయిని బట్టలు బట్టి మన మైండ్లోని చెత్త ఆలోచనలు వస్తాయని అయితే నేనైతే అస్సలు అనుకోను. ఎందుకో కానీ ఈ వీడియో అయితే నాకు ఆ కామెంట్ చూడగానే నాకు చేయాలని అయితే అనిపించింది, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే చేశాను. చూడండి, మీకైతే ఏమనిపిస్తుందో నాకైతే కామెంట్లో అయితే పెట్టండి. ఏమనంటే బట్టలు బట్టి మనకి ఇలాంటి ఆలోచనలు వస్తాయా అంటే ఈసారి నుంచి అందరూ కూడా అంటే పుట్టిన పిల్లల నుంచి కూడా ఇంకా చాలా పద్ధతిగానే పెంచాలి. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఏముంది చక్కగా జీన్ ప్యాంట్లు ఇంకా పైన చిన్న చిన్న టాప్స్ వేసుకుంటారు, అది కూడా తప్పేనా? ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి కల్చర్ వాళ్ళది, ఎవరిని కూడా మనం బ్లేమ్ చేయలేము. ఇది నేను చెప్పదలుచుకున్నది. ఏటన్నది మీరు నా కామెంట్లో అయితే చెప్పేయండి. ఉంటాను, బాయ్.